Bengaluru నుండి కొచ్చి వెళుతున్న ఎయిర్ ఇండియా విమానంలో మంటలు చెలరేగాయి. ఫ్లైట్ ఇంజన్లో మంటలు రావడంతో బెంగళూరు ఎయిర్పోర్ట్లో అత్యవసరంగా ల్యాండింగ్ చేశారు. అనంతరం మంటల్ని ఫైర్ సిబ్బంది ఆర్పివేశారు. ఫ్లైట్లో ఆ సమయంలో నూట డెబ్బై తొమ్మిది మంది ప్రయాణికులున్నారు. ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
Please be seated. Everything is under control. Be seated. Everything is under control. Please be seated. Please be seated. Everything is under control. We have landed. Please be seated. We are just waiting for the instructions from captain. Please be seated. He will tell us where to go, how to go. Please be seated. Just please be seated. We are just waiting for captain's instruction. Please be seated.
మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి ఫోన్లో సిద్ధంగా ఉన్నారు మా ప్రతినిధి కిరణ్. కిరణ్, సాంకేతిక సమస్య దీనికి కారణం అన్నట్టుగా అర్థమవుతోంది. ఏం చెప్తున్నారు అధికారులు?
కృప, బెంగళూరు నుంచి కొచ్చి వెళ్తున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానంలో ఒక్కసారిగా ఇంజన్ లో సాంకేతిక లోపం కారణంగా మంటలు వ్యాపించాయి. వెంటనే టేకాఫ్ అవుతున్న సందర్భంలో కూడా ఒకసారిగా ఇటు ఇంజన్ నుంచి మంటలు గమనించిన ప్రయాణికులు పైలట్ కి సమాచారం అందించారు. వెంటనే ఆయన చాలా సమయస్ఫూర్తిగా ఆ మరి వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్ కి సమాచారం ఇచ్చి కూడా ఎమర్జెన్సీ ల్యాండ్ చేసినట్టుగా మనకైతే తెలుసు. ఒకసారి విజువల్స్ లో గమనించినప్పుడు ఆ విండో నుంచి కూడా ప్రయాణికులు ఆ ఇంజన్ లో మంటలు వస్తున్న దృశ్యాలు కూడా చిత్రీకరించిన పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అందులో ఉన్న ప్రయాణికులు కమాండ్ ఏదైతే పైలట్ ఉన్నారో పైలట్ ఆ కమాండ్ ఇస్తున్నారు, ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేస్తున్నారు, ఎవరు భయపడొద్దు, అందరూ కూర్చోండి అంటూ కూడా ఆయన గట్టిగా చెప్తున్న ఆ వాయిస్ కూడా మనం వినొచ్చు. ప్రస్తుతానికైతే ఎలాంటి ప్రమాదం లేకుండా వెంటనే ఎక్కడైతే టేక్ ఆఫ్ అవుతుందో అక్కడే మళ్ళీ వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసినట్టుగా మనకైతే సమాచారం ఉంటుంది. ఇక బెంగళూరు నుంచి కొచ్చి వెళ్తున్న ఈ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానంలో ప్రస్తుతానికైతే మొత్తం నూట డెబ్బై తొమ్మిది మంది ప్రయాణికులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆరుగురు ఆ విమానానికి సంబంధించిన సిబ్బంది కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అందరూ సురక్షితంగా ఆ పైలట్ చాకచక్యంగా కమాండ్ అందించి కమాండ్ కంట్రోల్ సాంకేతిక సమాచారం అందించి వెంటనే తను చాకచక్యంగా రన్వే మీద ఎమర్జెన్సీ ల్యాండ్ చేయడంతో కూడా అందులో ఉన్న ప్రయాణికులంతా కూడా ఊపిరి పీల్చుకున్నట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ నిమిషాల వ్యవధిలో ఒకసారిగా ఇంజన్ లోంచి మంటలు వ్యాపించడంతో కూడా అంతా అందులో ఉన్న ప్రయాణికులంతా కూడా ఒకసారిగా కేకలు వేయడం జరిగింది. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే కూడా రన్వే మీద విమానం సేఫ్ గా అత్యవసర ల్యాండింగ్ అవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కృప.
ఓకే కిరణ్, సో నూట డెబ్బై తొమ్మిది మంది ప్రయాణికులు కూడా సురక్షితంగా ఉన్నారు, అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎయిర్ ఇండియా విమానంలో సాంకేతిక సమస్యలతో ఇంజన్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో ప్రయాణికులంతా బెంబేలెత్తిపోయారు. అయితే పైలట్ మాత్రం వాళ్ళని సేఫ్గా ల్యాండ్ చేశారు. నూట డెబ్బై తొమ్మిది ప్రయాణికులు కూడా క్షేమం.
Everything is under control. Be seated.